పరిశుద్ధుడైన తండ్రి ప్రేమ స్వరూపిణి కొందనాలయ్య ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు ఈ మధ్యాహ్న కాలపు వేలని వాకు కోసం ఆశ్రయించినప్పుడు మమ్మల్ని ప్రోత్సహించి బలపరిచి మాతో మాట్లాడినందుకై నీకు స్తోత్రాలయ్యా నీ స్వరాన్ని మాకు వినిపింపజేసినందుకు స్తోత్రాలు సంఘములో ఎవరు కూడా నిష్ప్రయోజకులుగా ఉండకూడదు ప్రభువ ప్రతి ఒక్కరూ ప్రయోజనకరమైన పాత్రలై ప్రభువ వారికి ఇవ్వబడిన తలాంతులు గుర్తిరిగి నీ పని కొరకు ముందుకు అడుగులు వేయడానికి సహాయం దయచే యేసు క్రీస్తు నాములు నీ బిడ్డలందరూ నీ పని కొరకు వాడబడుతురుగాక ప్రభుత్వ కృపలో పాత్రపరిచి క్షేమాన్ని దయచ్చే దాసునికి ఇంకా మంచి ఆరోగ్యం అనుగ్రహించి ఇంకా నీ కొరకు బలముగా వాడుకుమా నీకే మహిమ మా ఘనత ప్రభావములు ఆరోపిస్తూ ఏసుక్రీస్తు నామములోనే ప్రార్థించి మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి తండ్రి పరలోకమందు పరిశుద్ధపరచన్నుగాక నిరాజ్యమా కూర్చునుగాక ని చిత్తము పరలోకములు నెరవేర్చున్నట్లు భూమి ఎన్ను నెరవేర్చబనుగాక మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి మా పట్ల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధంలో క్షమించండి మమ్మల్ని శోధలోనికి తేక దృష్టి నుంచి కీర్ నుంచి తప్పించండి ఎందుచేతనగా రాజ్యము బలము మహిమ శక్తి సర్వము నిరంతరము నీవైనావు తండ్రి ఆమెన్ మన తండ్రిన దేవుని ప్రేమ కుమారుడిని ఏసు క్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సన్నిధి సహవాస సమాధానాలు సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయ్యుండి నడిపించును గాక ప్రభేశ్వరత్మున కేద్ చేయము ప్రభేశ్వరత్మున కేద్ చేయము ప్రభేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగును గాక ఆమె ఆమెన్ హల లూయ లూయ హల లూయ లూయ మీ అందరి కొరకు మీ ఆరోగ్యం కొరకు ఆయుష్ కొరకు క్షేమం కొరకు ప్రయాణం కొరకు మీకు తెచ్చిన నోని కొరకు చేస్తాను పరిశుద్ధ ప్రభు నా ఎదుట నిలిచిన బిడ్డలందరి సమస్యల కొరకు ప్రార్థన చేస్తున్నా ఎవరెవరు ఏ కలతలో కష్టాల్లో కన్నీళ్ళల్లో బాధలో వేదంలో దుఃఖంలో ఉన్నారు వాటన్నిటి నుంచి బిడ్డల్ని విడిపించు రక్షణ ఇంకా పొందనటువంటి స్థితిలో ఎవరైనా ఉంటే వారిని రక్షణలోకి నడిపించు రక్షణ పొందిన వారిని పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపి నీ కొరకు పని చేయడానికి బిడ్డలకి ఇచ్చావో వారి గ్రహింపు కలిగించి నేను ఈ లోకంలో నుంచి తీయబడక ముందు కొంతైనా సరే నా దేవుని సేవ చేసి ఉండాలి సమాజానికి ఉపయోగపడి ఉండాలి అనే భారం ఇక్కడున్న ప్రతి గుండెలోనూ పెట్టు నాయనా ఇతరులతో పోల్చుకొని మాకిచ్చిన దాన్ని సంతోషంగా అనుభవించకుండా వారిని వీరిని చూసి దుఃఖపడకుండా కాకుండా మాకు ఇవ్వబడింది ఏదో గుర్తించి మాకు అనుగ్రహించిన దానిలో తృప్తి కలిగి జీవించి చేయగలిగినంత న్యాయం ఇతరుల కొరకు చేయడానికి మాకు ఇవ్వబడిన సామర్థ్యాన్ని మాకు ఇవ్వబడిన అవకాశాన్ని వినియోగించుకోవడానికి మా కృప నిపుమని వేడుకుంటు వారు తెచ్చిన నూనె నీ శక్తితో నిండి వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేయకూడదు తమ స్వార్థానికే కాకుండా రోగులైన ఇతరులకు కూడా నూనె రాసి ప్రార్థన చేయడానికి బిడ్డలకు ప్రేరణనివు ధైర్యాన్నివు విశ్వాసాన్ని అది వినియోగించి ప్రార్థించడం ద్వారా గొప్ప స్వస్థత కార్యాలు జరిగించు సాక్ష్యాలు లేవలేదు అప్పుల బాధలో ఉన్న వారికి విడుదల ఇవ్వు నానావిధ రోగాలలో నలిగిపోతున్న వారికి స్వస్థతనివ్వు కేసుల్లో ఉన్నవారికి పరిష్కారం ఇవ్వు కొదవలతో కొరతలతో అనుకున్నవి పొందలేక దుఃఖంలో ఉన్న వారికి సహాయం వచ్చేయి వారు ఏమి కొరత కలిగి ఉన్నారు సంతానం లేని వారి సంతానం పొందినట్లు కృపణివు నాయన ఆత్మీయ సంతానం కోసం కూడా వారు కృషి చేయడానికి సహాయం సహాయం వచ్చి జాబ్స్ లేని వారికి జాబ్ దయచేదండి అలాగే నాయన చదువుతూ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు మంచి జ్ఞాన జ్ఞాపక శక్తి జయము దయచే ప్రదాయం ఎవరిన బిడ్డల ఫ్యూచర్ ఆశీర్వాదకరంగా ఉండాలి లోకాశల్లో పడకుండా కాపాడండి అలాగే ఇక్కడ ఉన్న బిడ్డల కుటుంబాల్లో ఎవరు రోగులై ఉన్నారో రాలేకున్నారో వారిని కూడా జ్ఞాపకం చేసుకోవాలి ఎవరు మారు మనసు లేకున్నారో వారిని మారు మనసులో నడిపించే రక్షణలో నడిపించారు బిడ్డలో చిన్నలు మొదలుకొని వృద్ధుల వరకు తిరుగు ప్రయాణంలో నీ కాపుదల దయచే అందరూ సురక్షితంగా క్షేమంగా ఇల్లు చేరాలి నీ సెలవు అయితే నా ప్రభు మేమంతా కలిసి గురువారం వేళ ఆ శుభకార్యంలో మేము కలుసుకొని సంతోషించే కృప మా అందరికీ దయచేయండి మా బిడ్డలు మా కుటుంబాలు పసిబిడ్డలతో సహా నీ కాపుదలకి అప్పగించుకుంటూ స్థుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ఇక్కడ అనేక మంది బిడ్డలు ఇప్పుడు ఇలా ఉన్నారు రాగల దినములలో సేవకులు సేవకురాలు లేవాలి ప్రభు ఆమె గొప్ప సేవకులు లేవాలి ప్రవక్తలు లేవాలి అపోస్టిల్స్ లేవాలి సువార్థికులు లేవాలి కాపలు లేవాలి బోధకులు లేవాలి ప్రవక్తలు లేవాలి. ఆమేన్. సేవకురాలు లేవాలి యేసు నామమున. ఆమేన్. స్తోత్రం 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 కలిగించుమని వేడుచున్నాము తండ్రి. మా మనవులు ఆలకించిన దేవా నీకు స్తోత్రం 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 హల్లెలూయా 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 ప్రభువు స్తోత్రాలు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు